గురుగారు, క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
సింహరాశి రాశులన్నిటికీ కూడా రాజు సింహరాశి. కానీ ఈ సంవత్సరం ఎక్కువగా కష్టాలు పడాల్సిన పరిస్థితి సింహరాశికి ఎక్కువ కనపడుతుంది. దేనికి అంటే అంటే అలా అని చెప్పి అని చెప్పి డిప్రెస్ అవ్వద్దు. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది కాబట్టి ఆ పరిష్కారాన్ని చేసుకుంటూ మనం ముందుకు వెళ్తే బాగుంటుంది. ముఖ్యంగా అష్టమ రాహుగ్రహ ప్రభావం, నేత్రపీడ, కళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్యం, బ్రెయిన్కి సంబంధించినటువంటి అనారోగ్యం, ఈ ముఖంలో ఉండేటువంటి భాగాలకు సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అనవసరంగా వీళ్ళు రోషానికి పోయి డబ్బులు ఇచ్చి పెట్టుబడులు పెట్టి మోసపోతూ వచ్చే చేతిలో ఉన్న డబ్బులు కూడా చేతిలో ఉన్న డబ్బులు కూడా లాస్ అయిపోతూ ఇట్లాంటి వ్యవహారాలకి ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులు కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, పైగా ఉన్నతాధికారుల దగ్గర నుంచి ఎక్కువ ఇబ్బందులు ఎదురు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. అంతేకాకుండా ముఖ్యంగా శారీరకంగా అనారోగ్య పరిస్థితి ఎక్కువగా సూచించబడుతూ ఉంది. భార్యాభర్తల మధ్యలో గొడవలు, ఎక్కువగా విరోధాలు, స్నేహితుల పట్ల కూడా విరోధాలు, ఎంతో చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఫ్రెండ్స్తో కూడా విరోధాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు వీడు తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా రాహుగ్రహ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది సింహరాశి వారి మీద. కాకపోతే దశమంలో గురుడు ఉన్నటువంటి కారణం చేత దానివల్ల కొంతవరకు మేలు జరుగుతుంది తప్పనిసరిగా. అంటే ఉద్యోగం ఊడుతుందా ఉంటుందా అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఉద్యోగం ఎక్కడికి పోదు, తప్పనిసరిగా సస్ సస్టైన్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కానీ తప్పనిసరిగా అదే సంస్థలో ఉద్యోగం చేస్తూ మరలా కొన్ని రోజుల తర్వాత అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తర్వాత కొంచెం వీళ్ళకి తేడా కనపడటం, మంచిగా మంచి ఫలితాలు లభించడం అనేది జరుగుతూ ఉంటుంది.
మరి నిజంగా మార్పు కావాలి అని అనుకునే వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చా? ఉన్న చోటనే ఉండడం ఉత్తమం.
ఉన్న చోటనే ఉండడం ఉత్తమం. అసలు మన సామెత చెబుతుంటుంది, కొత్త దేవుడి కంటే పాత దయ్యం బెటర్. కాబట్టి పాత చోటనే చేసుకోవడం అనేది ఉత్తమం. కొత్త చోటకి మళ్ళీ మారుతాం, వేరే చోటకి వెళ్తాం అనుకుంటే వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా వాటి వల్ల నష్టాలు ఏర్పడతాయి, కష్టాలు వస్తాయి, ఎక్కువగా వాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువగా, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడాను ఇంకా మానసికమైనటువంటి రోగాలు పెంచడానికే కదా. కాబట్టి ఉన్న చోటనే ఉద్యోగం చేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం.
రైట్. అయితే స్టూడెంట్స్కి ఎలా ఉండబోతుంది అంటారు?
స్టూడెంట్స్ కూడా అతిగా కష్టపడాలి.
ఓకే, మామూలుగా ప్రయత్నించేదానికంటే
ఎంత క్లవర్ స్టూడెంట్ అయినా అతి కొంచెం ఎక్కువ కష్టపడుతూ ఉంటే ఆ ఒక ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి బాగా కష్టపడితే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. తక్కువ వచ్చిన పడ్డ కష్టానికి అనుకుంటే అంటే ఇంకాస్త ఎక్కువగా ఏకాగ్రత కుదరాలి. కుదరాలి అంటే రాహుగ్రహ ప్రభావం కాబట్టి రాహుకి సంబంధించి తప్పనిసరిగా దుర్గా అమ్మవారి పూజ కానీ, లేదు చండీ అమ్మవారి దేవాలయం కానీ తప్పనిసరిగా దేవాలయ దర్శనం చేయండి.
రైట్.
ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా ఆ రాహుగ్రహానికి సంబంధించినటువంటి దేవాలయాలు ఏవైతే ఉంటాయో, అంటే చండీ, కాళి, తర్వాత ప్రత్యంగిర, తర్వాత దుర్గా, ఇట్లాంటి దేవాలయాలకు వెళ్ళి, శక్తి దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం. నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలు మాలగా సమర్పించమని చెప్పండి అమ్మవారికి.
ఓకే. రాహు బాధలు ఏమున్నా కానీ నిమ్మకాయ దీపం కానీ రాహుకాల దీపం కానీ ఆ శక్తి మాతల గురించి చెప్తూ ఉంటారు కాబట్టి.
నిమ్మకాయ ఆ ఇవి పెడుతుంటాం కదా, అలాగే అలా దీపం కంటే కూడా అమ్మవారికి మాలగా సమర్పిస్తే ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు పెట్టేసి దానికి చక్కగా పసుపు, గంధం, కుంకుమ పెట్టేసి అమ్మవారికి సమర్పించండి. శనివారం కానీ మంగళవారం కానీ చేయడం ద్వారా ఈ వాహన ప్రమాదాలు, ఈ కష్టాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి కడతేర్చేటువంటి మంచి మార్గం కనపడుతుంది మనకి.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు.